హాయ్ అండి. పచ్చి మామిడికాయ కాబోలి శనగలు వేసి పులిహోర అయితే చేస్తున్నాను. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకున్నాను. కొద్దిగా శనగపప్పు మినపప్పు కూడా వేసుకున్నాను. దాంట్లోనే ఎండుమిర్చి 4, కాబూలి శనగలు నైట్ అంతా నానబెట్టి ఉడికించుకొని వేసుకోవాలి, చాలా బాగుంటాయి. 2 పచ్చిమిర్చీలు, కొద్దిగా మీరు ఎంత రైస్ తీసుకుంటే అన్ని పచ్చిమిర్చిలు వేసుకోవచ్చు. కొద్ది కరివేపాకు వేసుకొని బాగా ఏగనియ్యాలి. ఏగాక తురుముకున్న మామిడికాయది తురుము వేసుకున్నాను. 2 స్పూన్ల వరకు అయితే వేసుకున్నాను. పులుపు మీకు ఎంత కావాలో అంత యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా ఇంగు వేసుకోండి. వేడి వేడి అన్నం చల్లగా చేసుకున్నాక వేసుకోండి, చాలా బాగుంటుంది. లేదంటే నైట్ అన్నం ఉన్నా సరే ఇలా చేసుకోవచ్చు. నేను ఇప్పుడు వండిన రైసే చల్లగా అయ్యాక వేసుకున్నాను. కొద్దిగా సాల్ట్ వేసాను, చాలా బాగుంది. ఇంగువ కూడా వేసుకున్నాను. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇట్లా మామిడికాయ పుల్లగా కావాలనుకుంటే కాస్త ఎక్కువ వేసుకోండి, లేదంటే ఒక 2 స్పూన్లు సరిపోతుంది. ఇది లంచ్ కోసమని టిఫిన్ బాక్సులు కడదామని చేశానండి. చాలా బాగుంది టేస్టు. మీరు లంచ్కి ఎవరైనా ఇట్లా చేసుకొని తినండి, అదిరిపోతుంది. ఏ కూరతో పని ఉండదు. బాయ్ అండి.